బుట్టాయగూడెం మండల కేంద్రంలో ప్రధాన కూడలిలో ఉన్న బస్ షెల్టర్ వద్ద పోలవరం నియోజకవర్గ శెట్టిబలజ కన్వీనర్ పిల్లి ఆర్వల్ రాజు ఆధ్వర్యంలో శెట్టిబలజ యువజన సంఘం చలివేంద్రాన్ని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రారంభించారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చంద్రమోహన్లు ప్రారంభించారు. బాలరాజు మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రయాణికులు, బాటాసార్ల కొరకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన శెట్టిబలజ యువజన సంఘాన్ని అభినందించారు. నియోజకవర్గంలో ప్రతి మండలంలో చలివేంద్రాల ఏర్పాటుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. సాయి చంద్రమోహన్ మాట్లాడుతూ వేసవి తాపం వల్ల ప్రజలు డీహైడ్రేషన్, వడదెబ్బకు గురి కాకూడదని మంచి సేవా కార్యక్రమానికి పూనుకోవడం సంతోషకరమన్నారు. శెట్టిబలజ మండల అధ్యక్షులు గుబ్బల సత్యంబాబు మాట్లాడుతూ మా యువజన సంఘ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేయడానికి ఇదొక నాంది అని, ప్రతి చోట ఇలాంటి కార్యక్రమాలు మానవత్వంతో నిర్వహించడానికి ముందుకు రావాలని సత్యంబాబు సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చలపతిరావు, ఎంపీడీఓ జ్యోతి, ఏఎంఓ శ్రీరామయ్య, వీఆర్ఓలు నాగేశ్వరరావు, పోతరాజు, పంచాయతీ కార్యదర్శి దేవప్రియుడు పాల్గొన్నారు.
అందరూ కూడా ఈరోజు బుట్టాయిగూడెం కేంద్రంలో ఈరోజు మన హెడ్ క్వార్టర్లో బస్ స్టాండ్ దగ్గర శెట్టిబలిజ మెట్ట ప్రాంత శెట్టిబలిజ సంఘం ఈరోజు ఇక్కడ చలివేంద్రంతో పాటు మజ్జిగని అలాగే నిమ్మరసాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు నేను అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు అంటే ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడా చాలామంది ఎండకు ఎండ వడదెబ్బకి గురయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు సంవత్సరం నార్త్ పోల్ దగ్గరగా ఉండటం వల్ల, మన యొక్క గ్రావిటీ దగ్గరగా ఉండటం వల్ల ఎక్కువ ఎండల ఎక్కువ ఎండ తీవ్రత ఉంటుందని చెప్పి ఈరోజు ఫోన్కి కూడా మెసేజ్ ఇస్తే పరిస్థితి. ఇలాంటి తరుణంలో బాధ్యతగా ఈ శెట్టి బలిజ సంఘం వాళ్ళు వచ్చి ఈరోజు డిహైడ్రేట్ అవ్వకోకుండా, ప్రజలు డిహైడ్రేట్ అవ్వకోకుండా వాళ్ళు స్వచ్ఛందంగా.
అండి, ఈరోజు బుట్టాయిగూడెం మండలం బుట్టాయిగూడెం మండల కేంద్రంలో బస్టాండ్ పక్కన ఏజెన్సీ శెట్టి బలిజ సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రాన్ని మా నాయకులు కరటం సాయి గారి ఆధ్వర్యంలో, అలాగే నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ వేసవికాల ఎద్దడికి అనేక మందికి ఇది దాహార్తిని తీర్చే విధంగా ఇక్కడ మజ్జిగ, నిమ్మరసం, అలాగే వాటర్ కూడా అందించే విధంగా శెట్టి బలిజకి సంబంధించినటువంటి సంఘ సభ్యులందరూ కూడా కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే పోలవరం కాన్స్టిట్యున్సీలో ఏడు మండలాలకు సంబంధించి ఏడు మండలాల మండల కేంద్రాల్లో janasena party తరఫున ఇలాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మేము అందరికీ కూడా సూచిస్తాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎండలు ఎక్కువైపోయినాయి. దీనికి సంబంధించి బాడీ డ్రై ఇది అవ్వకోకుండా ఈ నీటిని ఎద్దడి, అలాగే మజ్జిగ, అలాగే నిమ్మరసం కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రతి మండలంలో మేము కార్యాచరణ చేపడతాం. అలాగే రోజు కాన్స్టిట్యున్సీ వైజ్గా చూసుకున్నట్లయితే ప్రతి గ్రామంలో కూడా నీటి సదుపాయం పర్ఫెక్ట్గా ఉండేటువంటి విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఎక్కడ కూడా ఈ నీటి ఎద్దడి లేకోకుండా ప్రతి గ్రామంలో వాటర్ ఫెసిలిటీ పర్ఫెక్ట్గా ఉండే విధంగా అధికారులందరూ కూడా అప్రమత్తమై పనిచేస్తున్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ నీటి ఎద్దడి లేకుండా కూడా అధికారులందరూ కూడా ఈ సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తాం. అలాగే రోజు పోలవరం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వాలు ఏ విధంగా చేసి
ఇప్పుడు ఈ మన ఏజెన్సీ శెట్టిబలిజ యువజన సంఘం తరఫున బుట్టాయిగూడెం మండలం హెడ్ క్వార్టర్స్లో బుట్టాయిగూడెం బస్టాండ్ దగ్గర మనం చలివేంద్రం పెట్టామండి. ఇది ఏజెన్సీ శెట్టిబలిజల యువత తరఫున పెట్టిందండి. అయితే ఇప్పుడు ఉన్న ఎండలకి జనాలకి డీహైడ్రేషన్ తప్పించడానికిను, వాళ్ళు వడదెబ్బ ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం మంచినీళ్ళు, దాంతోపాటు మజ్జిగ, అలాగే పంచదార, నిమ్మకాయ నిమ్మరసం కూడా పెట్టడం జరిగిందండి. ఇదంతా కూడా మేము స్వచ్ఛందంగా చేస్తున్నామండి. కారణం ఏంటంటే ఇప్పుడు ఎండలో తీవ్రత ఎలా ఉందో అందరికి తెలిసిందే. ఈ తీవ్రతను బట్టి వాళ్ళందరికీ కాస్త వడదెబ్బ తగలకుండా వాళ్ళందరినీ ఎండల్ని బారి నుంచి కాపాడడం కోసం మా వంతు ప్రయత్నంగా మేము స్వచ్ఛందంగా చేస్తున్నామండి. ఇలాగే మన శెట్టిబలిజ సంఘాలన్నీ కూడా ప్రతి చోట ఇలాంటి ఒక చలివేంద్రాలని పెట్టి జనాలకి ఎంతో కొంత ఉడతా భక్తిగా వాళ్ళకి కొంచెం సేవ చేసినట్టు ఉంటుందనే ఒక మంచి కార్యక్రమం ద్వారా ముందుకు వచ్చాము. ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభించడం మాకు ఎంతో సంతోషం అండి. అలాగే.